AV NEWS కి స్వాగతం. షాపులో బ్లాక్ మార్కెట్ అవుతున్నాయా లేదా, ఏమన్నా నకిలీ విత్తనాలు అమ్ముతున్నారా అన్న థ్రెడ్ వేషంగా ఏమన్నా అమ్ముతున్నారా అనే దానిపై షాప్ను తనిఖీ చేసి వెరిఫై చేయడం జరిగింది. షాప్లోని రికార్డులను వెరిఫై చేశారు. ఇక గ్రౌండ్ వెరిఫికేషన్ చేశారు. విత్తనాలలో ఎలాంటి అక్రమాలు జరగలేదు. ప్యాకెట్లో కొంచెం క్వాంటిటీలో ఎక్కువ తక్కువ వచ్చాయి. ఇక ప్రతి షాపుకు నోటీస్ బోర్డు ఉంచి స్టాక్ ఎంత ఉంది, ఏ వస్తువుకు ఎంత రేటు అనే నిబంధనలు కంపల్సరీగా షాప్ యాజమానులు పాటించాలని ఆర్డీఓ అశోక్ చక్రవర్తి సూచించారు. ఎవరైనా నకిలీ విత్తనాలు విక్రయిస్తే షాపులను సీజ్ చేసి కేసు నమోదు చేయడం జరుగుతుందని ఆయన హెచ్చరించారు.
ఎట్లా ఏమైంది మరి ఫోన్ చేసి?
నేను వస్తుంది.
ఇది ప్రదీప్ అయినా ఇవన్నీ ఇవి ఒక్కొక్క దాంట్లో ఎంత ఉంటాయి అంటున్నారు? 40, 30?
40 వస్తాయా? ఒకవేళ 30 ఉన్న వాళ్ళు 40 సార్.
లేదు, ఒకటి 40.
ఎన్ని ఉన్నాయి?
15.
40 ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి ప్యాకెట్?